శ్రావణ మాస విశిష్టత తెలుసుకుందామండి. అయితే మేము ఎవ అందరూ ఒకే అంటే ఒకే విధిలో ఉండరు కదండి. మనము కొంతమంది మీ ఐశ్వర్యం కలిగి ఉంటారు, కొంతమంది కలగనోళ్ళు ఉంటారు. కలగనోళ్ళు ఏంటంటే మనము రోజువారీ పనికి పోతే కానీ కుదరదు, ఇంట్లో పనులు చేసుకోకపోతే కుదరదు. ఇలాంటి వాళ్ళంతా ఈ వ్రతాలు పూజలు చేయాలంటే అమ్మ వాళ్ళ మాకెట్లా కుదిరిద్దమ్మా, మేము ఎక్కడ చేసుకుంటాంలే అనుకుంటారు కదా. అలా ఏమీ పని లేదండి. మీరు చేసుకునే పనులు మీరు చేసుకోండి. నైట్ పూట వచ్చి శుభ్రతగా శుచిగా స్నానాలు చేసి మంచి బట్టలు కట్టుకొని అమ్మవారికి ఒక దీపం వెలిగించి కొంచెం కుంకుమ పూజ చేసుకొని అమ్మవారి విగ్రహం ఉన్నా లేదా పసుపుతోటి గౌరీదేవిని చేసుకొనైనా సరే మీరు కుంకుమ పూజ చేసి చక్కగా పూజించుకోవచ్చండి. వీటికే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఓ హంగు ఆర్భాటంగా చేస్తేనే మనకి ఆ తల్లి శుభాలను ఇస్తుంది, మాకు వరాలను ఇస్తుంది అని అనుకో పని లేదనమాట. ప్లీజ్ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఇక వీడియోలోకి వెళ్దాం. నమస్కారం అండి, నేను మీ సునీత, Suni టీవీకి స్వాగతం. శ్రావణ మాసం మనకి ఎప్పటి నుండి ఆరంభమవుతుంది, శ్రావణ మంగళవారాలు ఎన్నొచ్చాయి, వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వచ్చింది అనేటువంటి విషయం తెలుసుకుందామండి. మనకి రేపు ఆషాఢం ఆదివారం అమావాస్యతోటి నాలుగవ తేదీతోటి ఆషాఢ మాసం ముగియనుందండి. ఇక వెంటనే శ్రావణ మాసం సోమవారం ఐదవ తేదీతోటి ప్రారంభం కానుంది ఆగస్టు నెలలో. ఇక శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం ఏ రోజు వచ్చింది, ఏం పూజ చేయాలనేది కూడా తెలుసుకుందామండి. మనకి నాలుగవ తేదీతోటి ఆషాఢ మాసం ముగిసిపోయి ఐదవ తేదీ సోమవారం మనకి శ్రావణ మాసం మొదలవుతుందండి. ఇక ఈ శ్రావణ మాసం మొత్తం పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరించడం వల్ల శ్రవణం అనే పేరు వచ్చిందని అంటారండి. ఈ శ్రీ మహాలక్ష్మికి అత్యంత ఇష్టమైనటువంటి మాసము ఈ శ్రావణ మాసం. పూజలు, నోములు, వ్రతాలు, ఉపవాసాలతో ఈ నెల మొత్తము కళకళలాడుతుందండి. మహిళలు ఎంతో నిష్ఠతో వ్రతాలు పూజలు చేసుకుంటారు. ఈ శ్రావణ మాసం మొత్తం మంగళవారాలు శుక్రవారాలకి మంచి ప్రాముఖ్యత ఉందండి. ఆడవారి సౌభాగ్యానికి సంబంధించి నోములు నోచుకుంటుంటారు. అందరూ ముత్తైదువుల్ని పిలిచి తాంబూలాలు ఇచ్చుకుంటుంటారు. ఎంతో శ్రేష్టమైనదన్నమాట ఈ మాసం, అంత పవిత్రమైన మాసం అన్నమాట.
మనకి ఆషాఢ మాసంతో శక్తి పూజలు మొదలయ్యి ఇక ఆరంభం అవుతూనే ఉంటాయండి. వీటికి మొదలయ్యాక ఇక అలాగే కంటిన్యూ అవుతుంటుంది అనమాట. మనకి ఆషాఢ మాసంలో శక్తులు అనగా మన ఊ ఇంటి ఇలవేల్పులు అని, మన ఊరి పోలేరమ్మని, ఇలా వారాహి మాత, మహంకాళమ్మని, ఇలా మొత్తం శక్తులకి ఆషాఢ మాసం మొత్తం ఎంతో ఇష్టమైన మాసం అండి. శ్రవణ శ్రావణ మాసం వచ్చేసరికి ఏంటంటే మనకి ప్రశాంతమైన శక్తులకి మనము పూజ చేస్తుంటాము. అదే లక్ష్మీదేవి ఇలా అన్నమాట. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసం ఇది మొత్తము. ఇక లక్ష్మీ శ్రీ మహాలక్ష్మికి ఎంతో ఇష్టమైనటువంటిది కాబట్టి మనకి వరలక్ష్మి వ్రతం అని, మంగళ గౌరీ వ్రతం అని ఇలా ఎంతో మంగళకరమైనటువంటి పూజలు జరుపుకుంటూ ఉంటాము. ఆషాఢ మాసంలో కొనసాగినటువంటివి ఇలాగే కంటిన్యూ అవుతూ, కాకపోతే అమ్మలు ఉగ్ర రూపాల దగ్గర నుండి ప్రశాంతమైన శక్తుల దాకా మనం పూజిస్తుంటాం అన్నమాట కంటిన్యూగా. అంతేకాకుండా మనకి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం కూడా శ్రావణ నక్షత్రం అండి, శ్రావణం. అందుకని చెప్పేసి ఈ మాసం చాలా విశిష్టమైనది. ఈ నెలలో చేసేటువంటి చిన్న శుభకార్యమైనా సరే ఎంతో అనంతమైనటువంటి ఫలితాలను ఇస్తుందని మన పూర్వకాలం నుంచి విశిష్టత ఉందండి. మన పెద్దలు ఇప్పటికీ చెప్తుంటారు, శ్రావణ మాసంలో జరిగేటువంటి శుభకార్యాలకి అనంత కోటి ఫలితాలు దక్కుతాయనేసి. కాబట్టి ఈ మాసం చాలా శుభప్రదమైందనమాట. శ్రావణ మాసం ప్రారంభ తేదీ తెలుసుకుందామండి. మంగళగౌరి మంగళవారాలు ఎన్నొచ్చాయి, శ్రావణ శుక్రవారము, వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వచ్చింది, ఏ తేదీలో వచ్చింది అనేది తెలుసుకుందాం. మనకి శ్రావణ మాసం ప్రారంభ తేదీ ఐదో తేదీ సోమవారం వచ్చిందండి. కాబట్టి మరుసటి రోజే అనగా మంగళవారం ఆరో తేదీ శ్రావణ మంగళవారం ఫస్ట్ మొదటి మంగళవారం శ్రావణ మంగళవారం వచ్చింది. అలాగే శ్రావణ శుక్రవారం ఆగస్టు తొమ్మిది వచ్చింది, మొదటి శ్రావణ శుక్రవారం. శ్రావణ రెండవ మంగళవారం ఆగస్టు పదమూడున, రెండో శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం జరుపుకుంటాం కాబట్టి మనకి ఆనవాయితీ ప్రకారం ఆగస్టు ఇరవై పదహారవ తేదీన వచ్చిందండి. సారీ, మనకి రెండు వరలక్ష్మి వ్రతం ఆగస్టు పదహారవ తేదీన వచ్చిందనమాట. ఆ రోజున రెండవ శ్రావణ శుక్రవారం జరుపుకుంటాము. అలాగే మూడో శ్రావణ మంగళవారం ఆగస్టు ఇరవైవ తేదీన వచ్చింది. శ్రావణ శుక్రవారం మూడవది ఆగస్టు ఇరవై మూడవ తేదీ వచ్చిందండి. మరి నాలుగు మంగళవారాలు వచ్చాయి ఈసారి. మనకి ఐదు మంగళవారాలు లెక్కకు వస్తాయండి. ఈసారి మాత్రము నాలుగో శ్రావణ మంగళవారం మాత్రం ఆగస్టు ఇరవై ఏడున వచ్చింది. ఆఖరి శ్రావణ శుక్రవారం మనకి ఆగస్టు ముప్పైన వచ్చిందనమాట. ఇక సెప్టెంబర్ మూడు మంగళవారం శ్రావణ మాసం ఆఖరి రోజు అమావాస్య. సెప్టెంబర్ నాలుగు బుధవారం నుంచి భాద్రపద మాసం ప్రారంభమవుతుంది కాబట్టి మనకి ఆఖరి మంగళవారం సెప్టెంబర్ మూడవ తేదీ శ్రావణ మాసం వచ్చిందండి. ఇక శ్రావణ సోమవారాలు మనకి ఈ ప్రాధాన్యత ఏంటనేది కూడా తెలుసుకుందామండి. దక్షిణాయనంలో అత్యంత ఫలప్రదమైనటువంటి మాసాల్లో ఈ శ్రావణ మాసం కాబట్టి శివకేశవులకి భేదం లేదండి. పూజించేటువంటి మాసం ఇదనమాట. వారికి తారతమ్యం లేకుండా ఇద్దరిని పూజించేటువంటి, ఇద్దరికి ఇష్టమైనటువంటి మాసం కాబట్టి ఈ నెలలో సోమవారాలు కూడా పరమేశ్వరుడికి పూజ చేస్తుంటారండి. ఎంతో ఇష్టమైనవి. సాధారణంగా శివయ్యకి సోమవారాలు ప్రత్యేకం. కార్తీక మాసం అనుకుంటాము, శ్రావణ మాస సోమవారాలు ఇంకా ప్రత్యేకమైనవటండి. ఈ నెలలో సోమవారం రోజు రుద్రాభిషేకం, బిల్వార్చనలు ఎంతో విశేషమైనటువంటివి, మంచి ఫలితాలను అందిస్తాయండి. ఈ మాసంలో చేసేటువంటి ఏ పూజ అయినా సరే శ్రావణ మాసంలో మంచి ఫలితాలు అందిస్తుంది. ఇక తిరుగుండదు మనం చేసేటువంటి శుభకార్యాల్లో అయినా సరే. సో ఈ మాసంలో వచ్చే సోమవారాలలో పార్వతీదేవికి కుంకుమ పూజ చేస్తే మన ఐదోతనం పది కాలాల పాటు అనగా కలకాలం నిలిచి ఉంటుందని పెద్దలు చెప్తారండి. అందుకే శ్రావణ మాసంలో వచ్చేటువంటి సోమవారం రోజు పార్వతీదేవికి కుంకుమ పూజ, శివాలయానికి వెళ్ళి పార్వతీదేవికి కుంకుమ పూజ చేయించుకోవడం కూడా చాలా శ్రేష్టం అన్నమాట. ఇక శ్రావణ మంగళవారాలు శ్రావణ మంగళవారాలు వివాహితులకు అత్యంత ప్రత్యేకమండి. కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు ఈ నెలలో మంగళ గౌరీ వ్రతం చేసుకుంటే వాళ్ళ దాంపత్యంలో ఎటువంటి కలతలు రాకుండా సుఖ సంతోషాలతో ఎప్పుడూ సుమంగళిగా విరసిల్లుతారని, అనగా నిండు నూరేళ్ళు విరజిల్లుతారని విశిష్టత ఉందండి.
అలాగే భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించి శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాల్లో ముత్తైదువులకు తాంబూలాలు సమర్పించడం వల్ల కూడా శ్రీకృష్ణుడు ద్రౌపదికి సావిత్రీదేవికి ఉపదేశించినటువంటి నారదుడు సావిత్రీదేవికి ఉపదేశించాడండి. అప్పట్లో శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పాడట ఈ వ్రతం గురించి. ఇలా పెళ్లి కాని పిల్లలు కూడా ఈ మాసంలో ఈ వ్రతాన్ని ఆచరించి మంచి వరుడు రావాలని వ్రతాలు నోములు నోచుకుంటారండి. ఇక శ్రావణ శుక్రవారంలో శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటామండి. ఈ వరలక్ష్మి వ్రతానికి చాలా విశిష్టత ఉందన్నమాట. శ్రావణ శుక్రవారం రోజు సిరుల తల్లిని పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, భోగభాగ్యాలు కలుగుతాయని, మంచి సుమంగళి యోగం కలుగుతుందని నమ్మకమండి. అలాగే మనకి డబ్బుకి, భూమికి, విజ్ఞానానికి, ప్రేమలకి కొరవ ఉండదటండి. అంటే మంచి కీర్తి ప్రతిష్టలు దక్కుతాయన్నమాట ఇలా చేసుకోవడం వల్ల. వీటిని అష్టాదశ శక్తులని కూడా అంటారండి. అష్టలక్ష్ములుగా పూజిస్తుంటాము. ఈ శక్తులన్నీ సక్రమంగా ఉన్నప్పుడే మనకి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు కలుగుతుంటాయి. కాబట్టి శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైనటువంటి శుక్రవారం పూజ చేస్తే ఇవన్నీ మనకి చేకూరుతాయని శ్రీ సూక్తంలో కూడా రాసి ఉందండి. ఇలా అష్టలక్ష్ములతో ప్రత్యేకమైన వరలక్ష్మీదేవిని శ్రావణ శుక్రవారం రోజు పూజించడం వల్ల ఈ మనకి పురాతన కాలం నుంచి వస్తున్నటువంటి ఆచార పద్ధతులు ఉన్నాయండి హిందూ ధర్మంలో. కాబట్టి ఈ వరలక్ష్మి వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇక శ్రావణ శనివారాలు కూడా తెలుసుకుందామండి. శ్రీనివాసుడికి అనగా మన వెంకటేశ్వర స్వామికి జన్మ నక్షత్రం శ్రవణం కావడంతో ఈ నెలలో వచ్చే శనివారాలు వెంకటేశ్వర స్వామికి మరింత ఇష్టమైనవండి. ఈ రోజుల్లో వెంకటేశ్వర స్వామి ఆరాధన ఎంతో పుణ్యప్రదం. మన ఈ ఇంటి విలవేల్పు ఎక్కువ హిందూ సాంప్రదాయంలో వెంకటేశ్వర స్వామి ఇలవేల్పు ఉంటారు కాబట్టి ఇలవేల్పుని పూజించడం వల్ల సకల శుభాలు కలిగి మంచి జరుగుతుందని ఈ శ్రావణ శనివారాల్లో కూడా ఉపవాసాలు ఉండి వెంకటేశ్వర స్వామిని పూజించి దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసి ఏమన్నా శుభ కోరికలు అంటే మనము అతిగా కాకుండా ఏది కోరుకున్నా కూడా అది సక్రమమైన కోరిక అయితే నెరవేరుతాయండి. మన పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి విశిష్టత అన్నమాట ఇది. ఏదైనా సరే నువ్వు చేసే పనిలో సక్రమంగా మొదలుపెట్టి ఏ ఆటంకాలు ఏ అనుమానాలు లేకుండా ముందుకు నడుచుకుంటూ పోతే నీ వెనకిడితే వచ్చి ఆ స్వామి మనల్ని ముందుండి నడిపిస్తుంటాడు అనేటువంటి పద్ధతి ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఈ రోజున ఇలా శ్రావణ మాసం మొత్తం చక్కగా వ్రతాలు ఉపవాసాలు అంటే అండి అన్నీ వదిలేసుకొని ఉండముని కాదండి. ప్రతి ఒక్కరూ చక్కగా మనం చేసే పనులు చేసుకుంటూ ఉండాలి. ఇటుకిటు ఈ పనులు చేసుకోవాలండి. వ్రతాలు చేస్తున్నాం, పూజలు చేస్తున్నామని మనం చేసే పనులు మానుకొని అచ్చము ఆ పనుల మీదే పెడితే మనకి కొంతమందికి స్థామతను బట్టి ఉంటుంది కాబట్టి ఒక్కొక్కళ్ళకి మనం పనికి పోకపోతేనే కుదరదు. అలాంటప్పుడు మేము వ్రతాలు చేసుకోవాలా, పనికి పోవాలంటే నీ పనికి పోయొచ్చి ఇంటికి వచ్చాక శుభ్రతగా స్నానం చేసి నైట్ పూట పూజ చేసుకోవచ్చు, ఉదయం పూట కుదరకపోతే అండి. అలా అన్నమాట. చక్కగా పూజలు నిర్వహించుకొని మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ స్వస్తి అండి. ప్లీజ్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.